రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అరాచక పాలన కొనసాగిస్తుంది అని తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం మాజీ ఎంపీ మార్గాని భరత్ ఆరోపించారు. సాక్షి కార్యాలయంపై దాడులు ఎమ్మెల్యేల ఆధ్వర్యంలోనే జరగడం దారుణమని అన్నారు. ప్రజాస్వామ్యంలో ఎంపీగా పనిచేస్తున్న రేణుక లాంటి వ్యక్తి అత్యంత దారుణంగా మాట్లాడారని, ముఖ్యమంత్రిగా పనిచేసిన వైఎస్ జగన్ పై వ్యాఖ్యలు చేసిన ఎంపీ రేణుకా చౌదరిపై ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. టీవీ చర్చలో కృష్ణంరాజు ఆ రకంగా మాట్లాడడం తప్పే అన్నారు. అయితే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న ఛానల్స్ లో అనుచిత వ్యాఖ్యలు వస్తే ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని నిలదీశారు. రాజమండ్రిలో ఓ మైనర్ బాలిక స్థానిక ఎమ్మెల్యే అనుచరుడు లోబర్చుకుని మోసం చేశాడని, నలభై రోజులుగా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగినా న్యాయం జరగలేదని ఆరోపించారు. జిల్లా కలెక్టరేట్లో ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు బాధితురాలిని సంప్రదించారని అన్నారు.
మొన్న ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి ఆ అమ్మాయికి ధవళేశ్వరంలో C M C hospital C M C E M C E M హాస్పిటల్లో మరి ఎవరి ప్రమేయంతో ఒక అమ్మాయికి అబార్షన్ కూడా కాదు, ఎనిమిదో నెల వచ్చినప్పుడు, ఏడో నెల కంప్లీట్ అయినప్పుడు, ఎనిమిదో నెలలకు వచ్చినప్పుడు ఆ అమ్మాయికి సిజేరియన్ చేసి ఆ అమ్మాయికి సిజేరియన్ చేసి బిడ్డని బయటికి తీశారు. ఆ బిడ్డ బతికే ఉన్నాడు. బయటికి తీసినప్పుడు ఆ బిడ్డను ఒక్కసారి ఇదండి బాబు, బాబు ఈ రకంగా బతికే ఉన్నాడు. ఈ బాబుని అసలు ఏ రకంగా చంపగలుగుతారు అని అడుగుతున్నా. ధవళేశ్వరంలో సాక్షాత్తు రాజమహేంద్రవరంలో ఈ రకంగా జరిగింది. ఎవరికి రైట్ ఉంది అని అడుగుతున్నా. అటు తల్లికి లేదు, లేకపోతే అటు తండ్రికి లేదు, డాక్టర్కి లేదు. ఈ బాబుని పొట్టను పెట్టుకున్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇదే సాక్షాత్తు ఈ వ్యక్తి క్యాండిడేట్, ఇతను ఇతను ఈ క్యాండిడేట్ పోలీస్ స్టేషన్లో, ఇతని పేరు సత్యదేవ్ అంట. పోలీస్ స్టేషన్లో నలభై రోజుల నుంచి ఆ పాప, వాళ్ళ కుటుంబం, ఆ తల్లి ఇద్దరు కలిపి బొమ్మూరు పోలీస్ స్టేషన్ తిరుగుతా ఉన్నారు. డిపార్ట్మెంటా పోలీస్ స్టేషన్ లోనా కేసులు కట్టల, అక్కడ న్యాయం జరగట్లేదు అని చెప్పి పోలీస్ స్టేషన్ లో ఆ అమ్మాయి స్పందనకి వెళ్ళి కలెక్టర్ గారిని వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిర్యాదు చేస్తే అప్పుడు డిఎస్పి గారు వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి అప్పుడు ఆ అమ్మాయిని పిలిపించి, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో అక్యూజ్డ్ ని కూడా పిలిపించి, అసలు ఏంటి నీ సంగతి, పెళ్లి చేసుకుంటున్నావా లేదా, వారం రోజులు టైం పెట్టాడంట. మరి ఆ వారం రోజుల టైంలో కూడా ఏ రకమైన స్పందన లేదు. లేకపోతే నన్ను అప్రోచ్ అయితే మా మహిళా టీం అంతా కూడా వెళ్ళి ఆమెని బహిర్గతం చేసి ప్రజలకి ఏ ఆడపిల్లకి కూడా ఇలాంటి అన్యాయం జరగకూడదు. ఇమీడియట్ గా పోలీస్ డిపార్ట్మెంట్ కేసు కట్టాలి. కేసు కట్టిపిచ్చి ఆ అబ్బాయిని పిలిపించి, మరి అబ్బాయి అబ్స్కాండ్ లో ఉన్నాడో మరి పోలీస్ డిపార్ట్మెంట్ పట్టుకున్నారో తెలియదు, ఖచ్చితంగా ఆ అబ్బాయిని పట్టుకుని ఆ ఆ అమ్మాయితో వివాహం చేయించాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉంది, ఈ ప్రభుత్వం పైన ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఇదే సాక్షాత్తు ఈవీఎం ఎమ్మెల్యే ప్రచారాలకు తిరిగినప్పుడు ఈ ఈ కుర్రోడు కూడా తిరుగుతున్నాడు. కొంతమంది చెప్తా ఉన్నారు అరే ఎమ్మెల్యేకి సంబంధం లేదని. మరి సంబంధం లేనోడు ఇలాగా వెళ్తాడా అని అడుగుతాడు ఈ అబ్బాయి. ఇక్కడేమో మాజీ ఎమ్మెల్యే భవానీ గారు తెలుగుదేశం పార్టీ ప్రచారాల్లో తిరుగుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా నేను. ఇప్పుడు దాకా అడుగుతున్నా, ఈ ఈవీఎం ఎమ్మెల్యేని అడుగుతా ఉన్నా, మనం ఇప్పుడు దాకా ఎందుకు స్పందించలేదని అడుగుతున్నా. ఒక పక్కన సాక్షాత్తు ఒక బిడ్డని పొట్టను పెట్టుకున్నప్పుడు, ఈ బిడ్డ చనిపోయినప్పుడు, మన కాన్స్టిట్యున్సీలోనే ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగినప్పుడు స్పందించాలని మినిమం ఇంగిత జ్ఞానం లేదా అని అడుగుతా ఉన్నా. కామన్ సెన్స్ ఉందా? మన ఓటరు, మన కాన్స్టిట్యున్సీ, నువ్వు ఇక్కడ ఎమ్మెల్యేవి, స్పందించాలని జ్ఞానం లేదా? ఇక్కడ నీ పైన ఆరోపణలు వచ్చినాయి, నీ సంబంధించిన అనుచరుడు అని నీ పైన వేలెత్తి చూపిస్తున్నారు. స్పందించాలని జ్ఞానం లేదా అని అడుగుతున్నా.